October ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారి ఇంట్లోకి ఒక ఊహించినటువంటి వ్యక్తి రాబోతూ ఉన్నారు. అయితే October ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారి ఇంట్లోకి ఊహించినటువంటి ఏ వ్యక్తి ఇంట్లోకి రాబోతూ ఉన్నారు, అలానే ఏ వ్యక్తి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వీరి ఇంట్లోకి వచ్చి ఏ విధమైనటువంటి అంటే రియాక్షన్ ఉంటుంది, అసలు dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, October ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి గ్రహాల ప్రభావం ఎలా ఉంది, మంచిగా ఉందా చెడుగా ఉందా, వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, అలానే వీరికి లవ్ పరంగా కావచ్చు, దాంపత్య జీవితం పరంగా కావచ్చు, లేదా వీరికి వృత్తిపరంగా కావచ్చు, వీరి యొక్క ఏ ఏ రంగాల్లో ఉన్నారో అలాంటి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఎలా తొలగించుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్ తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రత్యేకించి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, అసలు వీరికి ఏ ఏ రంగాలలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇక dhanassu రాశి వారు ముఖ్యంగా వీరిలో చెప్పుకోదగినటువంటి విషయం ఏదైనా ఉందా అంటే, మొట్టమొదటిగా వీరు ఎవ్వరినీ కూడా ఒక మాట అనరు. ఇంకా ఎవరైనా వీరిని ఒక మాట అంటే అస్సలు పడరు. వీరు ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని కాళ్లపైన అయినా పడతారు, తప్పుని నిర్భయంగా ఒప్పుకుంటారు. తెలిసి తెలిసి మాత్రం ఏ తప్పు చేయరు. ఇది వీరిలో ఉండేటటువంటి మొట్టమొదటి బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకుంటే మంచి క్వాలిటీస్లో ఇది చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా తప్పు అని తెలిస్తే ఆ అటువైపు తొంగి కూడా చూడరు. అలానే వీరు తప్పు అయితే అస్సలు చెయ్యనే చెయ్యరు. ఒకవేళ ఎవరైనా తప్పు చేశారు అని వీరిపైన నిందలు వేయడానికి ప్రయత్నించినా అస్సలు ఊరుకోరు. చాలా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు, మంచి వ్యక్తిత్వం కూడా. వీరు అంటే ఎవరినైనా సరే ధైర్యంగా ప్రశ్నించేటటువంటి తెలివిని కలిగి ఉంటారు, మంచి ధైర్యాన్ని కలిగి ఉంటారు. అంటే ఏ పొజిషన్లో ఉండే వ్యక్తినైనా ధైర్యంగా ప్రశ్నిస్తారు. ఇది నేను తప్పు చేయలేను, ఎందుకు నాకీ శిక్ష అని అడిగే అంత ధైర్యం అయితే వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా రాజకీయాల వైపు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ రాజకీయ రంగంలో ఉండే వారికి అయితే ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. అంటే వీరి మాట తీరుతో అలా ఆకట్టుకుంటారు. చాలా చక్కగా మంచి మాట తీరు అనేది ఉంటుంది. నలుగురిని ఆకట్టుకునేలాంటి అద్భుతమైనటువంటి మాట తీరు వీరిలో ఉంటుంది. వీరు ఏదైనా సరే ఒక పని చేశారు అంటే అద్భుతంగా చేస్తారు. ఇక తిరుగు అనేది ఉండదు ఆ పనికి. ఇక ఇంకొకరు అంటే వంక పెట్టడం అనేది కూడా ఉండదు. అంత అద్భుతంగా వీరు పనిని అయితే చేస్తారు. చాలా గొప్పగా ఉంటారు. గొప్పగా జీవించాలి అనే ఆలోచన వీరిది. చాలా మంచి పొజిషన్లో ఉండాలి, ఎంత కష్టమైనా సరే. కానీ మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పేరు అనేది ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన అయితే ఈ రాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి బిజినెస్ వైపు ఎవరైతే ఉన్నారో వారికి చాలా బాగా కలిసి వస్తుంది. అంటే ఓన్ బిజినెస్, అది చిన్న వ్యాపారం అయినా సరే కానీ సొంతంగా ఎవరైతే బిజినెస్ పెట్టుకుని ఉన్నారో వారికి ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తుంది. కానీ కాస్త తెలివిని పెట్టి ఇంకాస్త మీకు ఉండే తెలివి, మీరు పెట్టినటువంటి తెలివి ఏదైతే ఉందో, మీరు ఎంతైతే అద్భుతంగా తెలివితేటలతో ఇది ఇప్పటి వరకు కూడా రాణించారో అంతే అద్భుతంగా ముందందులో ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు కాస్త ఇంకాస్త మంచిగా తెలివిగా ఆలోచించి కాస్త సమయాన్ని తీసుకొని ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళాలి అనుకుంటే ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి. అలానే వీరు కష్టజీవులు, ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు. ఏ రకమైనటువంటి సమస్యను అయినా తొలగించుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు అయితే ఈ యొక్క dhanassu రాశి వారిలో ఉంటాయి. ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నా సరే, వీరిలో ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని తట్టుకొని నిలబడేటటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏదైనా సరే అనుకుంటే పట్టుబట్టి సాధిస్తారు. ఒక చిన్న పిల్లలకి ఒక చాక్లెట్ కావాలంటే వారు ఎలా అయితే ఏడ్చి గింజుకొని వారు అనుకున్నది సాధిస్తారో అలానే వీరు కూడా చాలా తల క్రిందులుగా తపస్సు చేసి అయినా అనుకున్నది సాధించి తీరుతారు. అలానే వీరికి ఉండే సమస్యలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా అలానే ఉంటాయి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా కూడా వీరు ఒక ఒక పనిని చేయాలి, కష్టపడాలి, ఇది సాధించాలి, ఇది సాధిస్తేనే వీరి లైఫ్లో వీరు, వీరి పిల్లలు, వీరి కుటుంబం బాగుంటుంది అని భావిస్తారు. దానికోసం ఉదయం రాత్రి అనేది ఏదీ చూడరు, తిండి నిద్ర అనేది కూడా చూడరు, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. అన్ని రకాల సమస్యలను కూడా పక్కన పెట్టేసి వీరు అనుకున్నది సాధించటం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అలా వీరు చివరికి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అలానే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చాలా అద్భుతంగా మోస్తారు. వీరు చాలా చక్కగా కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసి అనుకున్నది అంటే ఏదైనా సరే సాధించి వీరు వీరి యొక్క కుటుంబాన్ని అద్భుతంగా చూసుకుంటారు. చాలా మంచి అంటే మంచి మంచి లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఎవరినైనా నమ్మితే గనక ఆ ఆ వ్యక్తి కూడా అంతే నమ్మకంగా ఉండాలి అని అనుకుంటారు. ఒకవేళ ఆ వ్యక్తిలో అలాంటి నమ్మకం, ఇక ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఏదనుకుంటే అది సాధించేంత వరకు నిద్రపోరు. నలుగురికి మంచి చేయాలి అనే ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఎప్పుడైనా సరే ఒకటి అనుకున్నారు అంటే ఖచ్చితంగా అలా ఎంతో కష్టపడి మరి ఉన్నతమైనటువంటి పొజిషన్కి రావాలి అని ఎంతో కష్టపడి ఒక పొజిషన్లో ఉండి కుటుంబాన్ని, తమ ఫ్యామిలీని చాలా చక్కగా కూడా చూసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే ఎన్ని రకాల సమస్యలు వచ్చినా పట్టిన పట్టుని మాత్రం పొరపాటున కూడా వదలనే వదలరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి కారణంగా జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక వ్యక్తి కారణంగా అద్భుతం అయితే జరుగుతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి కారణంగా మనకి ఒక అద్భుతం అనేది జరుగుతుందో అప్పుడు అనుకు అంటే ఎలా అద్భుతం జరుగుతుంది అంటే ఒక వ్యక్తి జాతకంతో మన జాతకం అనేది ముడిపడి ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా అంటే సింక్ అయినప్పుడు ఖచ్చితంగా కూడా మనకు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా జరుగుతుంది. ఆ వ్యక్తి జాతకంతో మన జాతకం సింక్ అయినప్పుడు ఖచ్చితంగా మన కష్టాలు తొలగిపోతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజం. ఎందుకు అంటే ఒక వ్యక్తి జాతకం వల్ల మన జాతకం మారుతుందంటే మారుతుంది. కొన్నిసార్లు మన లైఫ్లో జరుగుతుంది. అంటే చాలా గాఢమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తున్న సమయంలో అనుకోకుండా ఒక వ్యక్తి మన లైఫ్లోకి రావటం కానీ, ఆ వ్యక్తి అంటే లవర్ కావచ్చు, లేదా అంటే భాగస్వామి కావచ్చు, లేదా అంటే కొంతమందికి పెళ్ళైన తర్వాత జీవితం మారుతుంది. మరికొంతమందికి తమ జీవితంలోకి ఒక స్నేహితురాలు కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు రావటం వల్ల జీవితం మారుతుంది. కొంతమందికి తమ పిల్లల వల్ల తమ భవిష్యత్తు, తమ జీవితం అనేది మారుతుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి వల్ల తప్పకుండా మారుతుంది. వారి జాతకాన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ కూడా వారి జాతకంతో ఒక ఇంకొక జాతకం సింక్ అయి ఉన్నప్పుడు అద్భుతం అనేది జరిగి తీరుతుంది. ఇలా ఈ రా కొంతమందికి ఖచ్చితంగా కూడా జరుగుతుంది. అదే విధంగా ఈ dhanassu రాశి వారికి కూడా ఒక స్త్రీ వల్ల కావచ్చు, ఒక పురుషుడి వల్ల కావచ్చు, ఖచ్చితంగా వీరి జాతకం అయితే మారుతుంది. ఇక వీరికి తిరుగులేని విధంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. పూర్వీకుల యొక్క ఆస్తి విషయాలు కూడా ఎప్పటి నుండో పెండింగ్లో పడి ఉన్న పనులు పూర్తి కావటం కానీ, పూర్వీకుల ఆస్తి అనేది వీరికి ఈ సమయంలో సొంతం కావటం, కోర్టు కేసుల్లో విజయవంతం కావటం, అలానే వీరికి ఉద్యోగపరంగా ఎప్పటి నుండో ఒక మంచి జాబ్ కావాలి అని సర్చింగ్లో ఉన్న వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉండటం, ఇలా ఏదో ఒక అద్భుతం అయితే జరుగుతుంది. ఇలా dhanassu రాశి వారికి మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఎవరిని కూడా గుడ్డిగా మీరు నమ్మకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మి అస్సలు మోసపోవద్దు. మీరు ఏదైనా సరే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేంత వరకు కూడా ఎవరికీ చెప్పకూడదు. ఇష్టదైవ ఆరాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. ఓపికతో చాలా మంచి పనులు పూర్తవుతాయి. మీరు కాస్త ఓపిక పట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాస్త ఓపికతో ఉండండి. ఇక అలానే మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించవలసి ఉంటుంది. ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించడంతో పాటు మూగ జీవులకి ఆహారంగా ఏదైనా పెట్టటం, పేదవారికి వస్త్రదానం, తోచిన డబ్బు దానం, తోచినంత మన స్తోమతకి మించి కాకపోయినా మన స్తోమతకి తగ్గట్లుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటే గనక ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోవటానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇక ఈ dhanassu రాశి వారు కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. మీ యొక్క వ్యాపారం విషయాలు, బిజినెస్ విషయాలను ఎవరితో కూడా షేర్ చేయకూడదు. డబ్బుకు సంబంధించిన విషయాలను కూడా ఎవరితో షేర్ చేయకూడదు. ఎందుకంటే మన చుట్టూ మంచిగానే ఉన్నట్టు ఉంటారు, మనతో నవ్వుతూనే మాట్లాడతారు, కానీ మనపైన ఈర్ష్యను, కక్షను పెంచుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తెలుసుకున్నారు కదా, October ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది అని. ఇక ఖచ్చితంగా కూడా ఇష్ట దైవాన్ని ఆరాధించండి. మీకు ఏ దైవాన్ని అయితే నమ్ముతారో మీరు ఆ దైవాన్ని ఆరాధిస్తూ ఉండండి, తలుచుకోండి, ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.